సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నాలుగవసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు తీసుకున్న విషయం తెలిసిందే. గన్నవరం విమానాశ్రయం సమీపాన కేసరపల్లిలోని IT park దగ్గర బుధవారం అంగరంగ వైభవంగా ప్రమాణం స్వీకారం కూడా చేశారు. ముఖ్యమంత్రితో పాటు పవన్ కళ్యాణ్, లోకేష్ తో సహా 24 మంది మంత్రులతో ఏపీ కేబినెట్ కొలువుదీరింది. అయితే ప్రమాణ స్వీకారం అనంతరం ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం చంద్రబాబు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకుని వెంకన్నకు తొలి మొక్కు చెల్లించారు. అంతకుముందు రేణిగుంట విమానాశ్రయంలో ముఖ్యమంత్రి చంద్రబాబుకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. విమానాశ్రయం వెలుపల ఆయనకు స్వాగతం పలికేందుకు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు చేరుకున్నారు. అనంతరం అక్కడి నుంచి అలిపిరి వరకు కార్లు వెళ్లారు. ఆలయానికి చేరుకున్న సీఎం చంద్రబాబుకు టీటీడీ అధికారులు సాదర స్వాగతం పలికారు. తర్వాత దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం వేద పండితులు వారిని ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు, స్వామివారి చిత్రపటం అందజేశారు. అఖిలాండం దగ్గర చంద్రబాబు కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. తిరుమల పెద్ద జీయర్ మఠానికి వెళ్లి ఆశీర్వచనం తీసుకున్నారు. చంద్రబాబు వెంట ఆయన సతీమణి భువనేశ్వరి, కుమారుడు లోకేష్, కోడలు బ్రాహ్మణి, మనవడు దేవాంశ్ ఉన్నారు. సీఎం చంద్రబాబును చూసేందుకు వైకుంఠ క్యూంప్లెక్స్ దగ్గరకు టీడీపీ కార్యకర్తలు, నాయకులు భారీగా తరలివచ్చారు.
Suman tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.